ఆయన రెండు నెలలు అంటాడు, ఈయన నెల పదిహేను రోజులు అంటాడు. ఎక్కడ అర్థం లేదు. ఏమైనా వేసుకున్నా నాకు ఏ రంగు లెక్క ఇస్తే సరే. అవతల గుడి కాడికి మేము గుట్టకు పోయి వచ్చినాక ఆయన వేసిండు రాదు వేరే ఐదు అని చేసిన. ఎన్ని నీళ్ళు వేసిండు ఆయనకి తెలియాలి, ఆయనకి
అడుగు నిక్కి, నేను చేస్తున్నావు నిక్కి? ఏం చేస్తున్నావు నిక్కి?
పంపించిన
ఆ? ఆ? ఏం చేస్తున్నావు?
తోమి పెడుతుంది అన్నీ.
తోమి పెడుతున్నావా? ఏం రుద్దుతుండవే?
డబ్బు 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 తెచ్చాను.
ఆ? ఏంది? సబ్బు రుద్దుతున్నావా? ఏడ తెచ్చుకున్నావు సబ్బు?
డబ్బు తెచ్చిన
సబ్బు ఏడ తెచ్చినావు?
డబ్బు తెచ్చిన.
ఏడ తెచ్చినావు? ఏడ తెచ్చినావా సబ్బు? అమ్మ, మీ చిన్న అత్త ఎక్కడ పోయింది?
చిన్న తప్పి దీదే.
ఇంకా
ఇంకా తాత చిన్న
ఆ?
చిన్న తప్పింది ద.
చిన్ని బావా?
చిన్న బాబా.
మామ?
మామ.
ఏం మామ? ఏ మామనే? ఫోన్ మాట్లాడు ఒకసారి మామతోటి. అది ఫోన్ వేసుడు మాట్లాడు.
హలో, నీ చేతులవే.
నీ చేతిలోదే ఫోను. చిన్న అత్తకు ఫోన్ చేయి. ఎన్ని మాటలు రుద్దుతావు అబ్బా తలెలు? నీ పిల్లగాడు ఎక్కడ?
అంటుంది అంటుంది.
ఆ? పాయి ఇచ్చినావా?
చిన్న.
తానం పోసినావా? ఇప్పుడు నువ్వు ఏడుకోతావు?
నేను దెబ్బ తిట్టింది.
నువ్వు యా ఊరికి పోతావు ఇప్పుడు? ఎవరితో పోతావు?
నేను దెబ్బ తిట్టినా.
జబ్బు దిద్దుతేనేనా?
సబ్బు రుద్దుతున్నావా? ఉహు. రుద్దినాక ఏడుకోతావు?
వనపర్తికి వేస్తాను, వనపర్తి కూరగాయలు వేస్తాను, వనపర్తికి పోయి కూరగాయలు వేస్తాను.
బాయ్.
నీకు బాలే.
బాలేవా?
నీకు.
నేను బాలేనా?
నేను తిట్టున్నా.
నేను బాలేనా? ఏమైంది?
నేను అంతే తిట్టున్నా.
అంట్లు రుద్దుతున్నా అయితే నేను బాలేనా? నువ్వు అంట్లు రుద్దితే అది నే-